ఇందిరమ్మ ఇండ్ల నమూనా ఇంటి నిర్మాణం ప్రారంభించిన ఎమ్మెల్యే జారె. ఇందిరమ్మ రాజ్యంలో నెరవేరబోతున్న పేదవారి ఇంటి కల. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గంలో త్వరలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించే ఇందిరమ్మ ఇండ్ల నమూనా ఇంటి నిర్మాణాన్ని అశ్వరావుపేట ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో భూమి పూజ శంకుస్థాపన చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే జారె ఆదినారాయణ మాట్లాడుతూ పేదవాడి సొంతింటి కలని నిజం చేయటానికి, వారి ఆశను నెరవేర్చడానికి ఇందిరమ్మ ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని, అందుకు అనుగుణంగా త్వరలోనే ఈ నియోజకవర్గానికి 3500 ఇండ్లు నిర్మించి పేదలకు అందిస్తామన్నారు. అలాగే ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ప్రభుత్వమే భరిస్తుందని తెలియజేశారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలకు షరతులు లేవని, లబ్ధిదారులు వారి ఆర్థిక వెసులుబాటును బట్టి నిర్మించుకోవచ్చన్నారు. ఈ ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చుతుందన్నారు. ఈ కార్యక్రమంలో 5 మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే జారే పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మరియు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు.
ముందుగా నియోజకవర్గ ప్రజలు ఎన్నికల ముందు మరి నా అభ్యర్థన కోరుతూ ఇంటింటి ప్రచారం చేసే నిమిత్తంలో ప్రతి ఒక్కరు కూడా పేదింటి వారు మాకెప్పుడో ఇల్లు ఇచ్చడం కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, ఇల్లు ఇచ్చే కట్టే ప్రక్రియ మేము చేస్తామని చెప్పేసి ఆ రోజు హామీ మేరకు ఈ రోజు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ప్రజలు ఆశీర్వదించినటువంటి మరి ఇందిరమ్మ రాజ్యాన్ని అనుగుణంగా ఈ రోజు ఇంటి ఇల్లు ఇవ్వాలన్న ఆలోచనతో ఈ రోజు ప్రభుత్వం ఒక మంచి ఆలోచన ముందుకు రావటం, అదేవిధంగా నా నియోజకవర్గంలో నేడు మొట్టమొదటిగా శంకుస్థాపన చేయడం జరిగింది ఎంపీడీ ఆఫీసులో. ఈ ఇల్లు రేపు కట్ట పేదిల్లుకి ఇచ్చినటువంటి ఇల్లు ఈ విధంగా ఉంటుందనేది వారికి ఒక నమూనా. ఈ రోజు నమూనా, దాని నమూనా భాగంగా ఒక బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ రూమ్ ఉంటుంది, అదేవిధంగా హాల్ ఉంటుంది, అదేవిధంగా లోపల కూడా వాష్రూమ్స్ లోపల అరేంజ్ చేయబడతాయి. ఒకవేళ ప్రభుత్వం ఇచ్చేటటువంటి 5 లక్షల రూపాయలతో ఇచ్చినటువంటి ఇల్లు ఏదైతే ఉందో, ఒకవేళ వారికి కాస్త ఇంకా కాస్త ఇంకొక 10 రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టి ఇల్లు కట్టిస్తాననుకున్నప్పుడు వారు మళ్ళీ వాళ్ళు రూపకల్పన చేయొచ్చు. కానీ ఇంటి యొక్క నమూనా మాత్రం ఇది. వాళ్ళు ఒకవేళ ఇంకా వేరే విధంగా కట్టుకోవాలని కూడా కట్టుకోవచ్చు, వాళ్ళు కాస్త డబ్బులు పెట్టుకుని కట్టుకోవచ్చు. కాబట్టి దానికి ఆ గ్రౌండ్కి ఎంత ఇస్తున్నాం, అదేవిధంగా స్లాబ్కి ఎంత ఇస్తున్నాం, అలానే రూప్ లెవెల్ ఎంత ఇస్తున్నాం, 3-4 దఫాలుగా మా వారికి మేము డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం ఒక శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో సంక్రాంతి పండగ రోజున అన్ని ఎక్కడైతే లబ్ధిదారులు ఉన్నారో ఈ రోజు ఈ నియోజకవర్గ వ్యాప్తంగా 57,283 మంది హౌసింగ్ అప్లై చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజుకి 26,678 మందిని ఈ రోజు అర్హులుగా గుర్తించడం జరిగింది. అంటే ఇందిరమ్మ ఇళ్లకు అర్హులుగా గుర్తించడం జరిగింది. ఏదైతే 57,283 మంది ఆన్లైన్ లో అప్లై చేశారో వీళ్ళ దగ్గర కూడా అందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది. సుమారు 85% పూర్తి అయింది. ఈ నెల 31వ తారీఖు పూర్తిగా 100కు 100% చేయడం జరుగుతుంది. 85% పూర్తి అయినటువంటి వాటిలో 26,678 మంది అర్హులుగా ఈ నియోజకవర్గంలో గుర్తించడం జరిగింది. చాలా మంది కూడా అభ్యర్థన కోరుతా ఉన్నారు, సార్ మేము ప్రజాపాలన కార్యక్రమంలో మేము అప్లై చేయలేదు, మరి మా పరిస్థితి ఏంటంటా ఉన్నారు. వాళ్ళు కూడా యాప్ ఓపెన్ ఉంది. ఎవరైతే